అందుకే సూర్యుని గురించి ఏవైతే మనం విన్నామో అది అనుష్ఠానంలోకి తెచ్చుకోగలిగితే నియమాలు పాటించాలి. ఎందుకంటే సూర్యాపచారములు కొన్ని ఉన్నాయి, అవి ఎప్పుడు చేయకుండా ఉండాలి. అవేమిటంటే ఉభయ సంధ్యల్లో నిద్రపోవడం సూర్యాపచారం. అదేవిధంగా రజస్వలాది దోషాలను కలుపుకోవడం మహాసూర్యాపచారం. ఇది గుర్తుపెట్టుకోవాల్సింది. ఈ రోజుల్లో సంప్రదాయవాదులు కూడా ఏం పర్వాలేదు, ఆ సమయంలో కూడా చదువుకోవచ్చు, పూజలు చేయొచ్చు అని చెప్తున్నారు. కానీ ఏ శాస్త్రం దీన్ని ఒప్పుకోదు. ఆ సమయంలో స్త్రీ పాటించవలసినవి పాటించాలి. ఆ తత్స్పృశ్యమైనటువంటి భోజనములు కానీ, జలము కానీ, వస్త్రాదులు కానీ తాకరాదు ఇత్యాది నియమాలు ఏవైతే చెప్పారో అవి పాటించవలసినదే. వాటి పట్ల ఎటువంటి తేడా చేసినా సూర్యాపచారం కిందే శాస్త్రం చెప్తున్నది ఇక్కడ. అది సూర్య సంబంధమైన వాటిలో మన పెద్దవాళ్ళు కూడా పూర్వం చెప్పేవారు, సూర్యుడి విషయంలో ఆచార నియమాలు ఎక్కువ ఉండాలండి అని. అసలు ఏ దేవతా విషయంలో ఉండాలి, ఎందుకంటే దేవతలు శుచిస్వరూపులు. శుచిస్వరూపులైన దేవతలతో డీల్ చేసేటప్పుడు అంటే వాళ్ళతో మన అనుబంధం ఏర్పరచుకోవాలంటే మాత్రం సదాచారం చాలా అవసరము.